బావి దగ్గరికి అయితే పోయేసి వచ్చాక ఈవినింగ్ అయితే అయింది కదా. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యాము. మా అన్న కూడా అక్కడనే ఉన్నాడు. ప్రశాంతి ఏమైనా కూల్ డ్రింక్స్ తాగుతావు అంటే, వద్దన్నా నేనైతే ఎక్కువ కూల్ డ్రింక్స్ అయితే తాగను, ఏదన్నా తాగు, పిల్లలు ఇట్లా అందరు ఉన్నారు కదా తీసుకొస్తా, స్ప్రైట్ తాగుతావా మజా తాగుతావా ఏం తాగుతావండి అన్న, పిల్లలు ఏది తాగుతా తీసుకురానంటే మా అన్న అయితే నువ్వు తాగేది చెప్పు అని అంటే, సరే అన్న థమ్స్అప్ తీసుకురానన్న. మా మరదలైతే అందరికీ గ్లాసులో అయితే పోసిచ్చింది. అందరం చేసి చేసి అనుకుంటుంటే మా పెద్దోడు వచ్చేసి నేనంటాను నేనంటానని ఏడుస్తున్నాడు. అలా ఒక 3 సార్లు అనేసాక మూడోసారి అయితే అందరం కూర్చొని తాగేస్తాము. మా ముగ్గురు మరదళ్ళు, ఈమె మా నడిపి మరదలు అంటే మా మామయ్య వాళ్ళ కూతుర్లు, మా బామ్మరిది అనుకున్నది చిన్నది, ఇటు సైడ్ ఉన్నది పెద్దది. అందరం కూర్చొని థమ్స్అప్ పార్టీ అయితే చేసుకున్నాము. థమ్స్అప్ తాగేసాక బయట ఆరుబయట వాళ్ళ ఇంటి ముందు అయితే ఆరుబయట అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ చాలాసేపటి వరకు కూర్చున్నాము. అత్తమ్మ అయితే పెద్దత్తమ్మ వంట చేసింది తిందామా అని పెద్దత్తమ్మ, నడపత్తమ్మ వంట చేసింది ప్రశాంతి తిందామా చపాతీ చేశాను తిందామనంటే, సరే అత్తమ్మ ఇక్కడ అక్కడ కాకుండా అందరం బయట కూర్చొని అందరం ఒకే దగ్గర కూర్చొని తిందాం అత్తమ్మ, మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని నేను చెప్పాను కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా వాళ్ళు కూడా చూస్తారు అత్తమ్మ అంటే సరే తీ అని మా పెద్దత్తమ్మ ఉంది, మా నడిపత్తమ్మ ఉంది. మా చిన్నత్తమ్మ వాళ్ళైతే హైదరాబాద్లో ఉంటారండి. మా పెద్దత్తమ్మ మా నడిపత్తమ్మ వాళ్ళైతే ఊర్లో ఉంటారు. అత్తమ్మ అయితే బియ్యపు రొట్టె చేసింది. చాలా రోజులు అవుతుంది బియ్యం రొట్టె తినక. నాకైతే ఆకలి అయితే బాగా అవుతుంది. నేనైతే మా పెద్ద మరదలకు పెట్టేసి నేను కూడా తినేస్తున్నాను. పెద్ద మరదలైతే మా మరదలైతే పప్పు వేసింది, పప్పు టమాటా వేసింది. మా అత్తమ్మ అయితే అన్నం వండుకొచ్చింది. మా పెద్ద అత్తమ్మ అన్నం వండుకొచ్చి ప్రశాంతి అన్నం ఏనంటే అద్దత్తమ్మ నేను చపాతి తింటా అని అత్తమ్మ మధ్యాహ్నం అయితే ఉప్మా పోసింది పెద్ద అత్తమ్మ. ఆ ఉప్మా అయితే ఆ మమ్మీ కొంచెం తింటుంది. మమ్మీకి ఆ రోజు సారీ సోమవారం ఫాస్టింగ్ కదా. అందరం కూర్చొని ఒకే దగ్గర కూర్చొని ఆ తింటే ఎంత బాగా అనిపించిందో అసలు చెప్పలేనండి. ఎన్ని రోజులకి ఫీలింగ్ అసలు అంటే ఎంత అంటే ఎంత చెప్పలేను, నా మాటల్లో వర్ణించలేను. అందరం ఒక్కొక్కలం ఒక్కొక్కలం కూర్చొని రండి ఫ్రెండ్స్ రండి రండి అందరూ యూట్యూబ్లో అంటే మా అత్తమ్మ వాళ్ళైతే ఎక్కువ సహకరించరు వీడియోస్లలో పడడానికి. అదే మా అమ్మ తరపున వాళ్ళు మా అమ్మమ్మ తరపున వాళ్ళైతే చాలామంది నాకైతే సహకరిస్తారు. అత్తమ్మ వీడియో తీసుకుంటుంటే సరే ఓకే అంటారు. మా మరదళ్ళైనా మా అత్తమ్మలైనా మా అమ్మ అయినా మా బామ్మర్దైనా అందరూ కూడా సరే ఓకే ఓకే అని అంటారు. నాకైతే చాలా సపోర్ట్ చేస్తారు. నడిపిది చిన్నదైతే నా పక్కనే కూర్చున్నారు. నా లెఫ్ట్ సైడ్ కూర్చుంది మా పెద్ద మరదలు, రైట్ సైడ్ కూర్చుంది మా నడిపి మరదలు. చిన్న మరదలు అయితే వీడియో తీస్తుంది పాపం, అది ముందుగానే తిన్నది. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అని అయితే అడుగుతుంది. అది ఎందుకులే అందరు సిగ్గుపడతారంటే, ఎందుకు అక్క చెప్పండి అని మా చిన్న మరదలు అయితే అంటుంది. సరే ఓకే అందరం ఒకసారి హాయ్ అని చెప్పేసాము. మా పెద్ద మామయ్య, మా పెద్దత్తమ్మ వీళ్ళిద్దరూ, మా నడుపు మామయ్య అయితే ఇంట్లో ఉన్నాడు. మా నడిపత్తమ్మ అయితే మా సందీప్ ముందైతే కూర్చుంది. నడిపత్తమ్మకైతే ముగ్గురు ఆడ పిల్లలు, పెద్ద మామయ్యకైతే ఇద్దరు అబ్బాయిలు, చిన్న మామయ్యకైతే ఒక కొడుకు ఒక బిడ్డ. చిన్న మామయ్య వాళ్ళైతే హైదరాబాద్లో ఉంటారని చెప్పాను కదా.
నేనా? నేను ఇవాళ మామిడికాయ పప్పు, చికెను, సారీ చిక్కుడుకాయ, నిమ్మకాయ పచ్చడ, మామిడికాయ పచ్చడ కొత్త పెట్టారు, చారు పెరుగుతోటి భోజనం చేస్తున్నా.
పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు అయితే నేను ఇంతవరకు వీడియోలో చూపించాను. నడుపు మామయ్య వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటారు. మీరు ఏమేమి తింటున్నారు అని మా మరదలైతే అడుగుతుంది. మా మామయ్య చెప్తున్నాడు, నేను ఫ్రెష్గా నిమ్మకాయ చట్నీ ఆ రోజే పెట్టింది మా అత్తమ్మ, నిమ్మకాయ చట్నీ, మామిడికాయ చట్నీ, పప్పు, చిక్కుడుకాయ అన్నం తింటున్నానని మా మామయ్య చెప్తుండు.
అయ్యో అత్తమ్మ,
నీది
మా అమ్మ ఏమో నేను ఉప్మా తింటున్నాను, రొట్టె పప్పు అని మమ్మీ చెప్తుంది.
అక్క
పెద్ద మరదలేమో <laughs> నేను చెప్పాను నేను చెప్పాను అంటుంది.
రైస్ అని చెప్పు.
సరే ఓకేలే వద్దే అంటే మా చిన్న మరదలు అసలే ఊరుకుంటలేదు, అందరు చెప్పాల్సిందని.
ఇట్రా.
నేనేమో వరిపిండి రొట్టె పప్పు అని చెప్పాను.
అక్క అక్క
ఇక మా నడిపత్తమ్మ అంటే చెప్పదులేండి పాపం. అత్తమ్మ చాలా, మా ఇద్దరు అత్తమ్మలు చాలా మంచి వాళ్ళు. తన కడుపులో పుట్టిన బిడ్డలు లెక్కైతే చూసుకుంటారు. అసలు ఈ కాలంలో ఆడపడుచులు ఇంటికి వస్తేనే సరిగా మాట్లాడరు. అట్లా కాకుండా మా అత్తమ్మ వాళ్ళు ఆడపడుచు బిడ్డనైన నన్ను కూడా చాలా బాగా చూసుకుంటారు.
లెమన్ చట్నీ
మా అన్నయ్య, మా బామ్మర్ది, మా అన్న పిల్లలు ఇటు పక్కకు కూర్చున్నారు. అందరం కూర్చొని చాలా రోజులకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
కెమెరా చెప్పవా?
మంచి మూమెంట్. కొంతమంది మిస్ అయ్యారనుకోండి, ఇంకా మా బామ్మర్దుల పెళ్ళిళ్ళు ఉన్నాయి, మా మరదన్న పెళ్ళిళ్ళు ఉన్నాయి.
పర్లేదు.
ఇంకా వాళ్ళ దాంట్లో అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తాను.
అన్సు బేబీ నువ్వు.
నేను పోతే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంత మేము ఏంది పాప అటుపడ్డాడు.
మా అన్న కొడుకు చిన్నోడు, వాడు కూడా తింటున్నాడు.
పప్పు పప్పు గిట్టాను, పప్పు గిట్టాను వేస్తున్నాను.
అసలు పడుకున్నాడు, లేచి వచ్చి మళ్ళీ అది వరిపిండి రొట్టెను పప్పు వేసిస్తే తింటున్నాడు చిన్నోడు.
ఏ డన్ ఇట్లా పప్పు
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
చాలా పప్పు అనేది ఓ సౌందర్య
నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా రోజులకు ఇంత హ్యాపీ మూమెంట్ అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను అని అయితే లాంగ్ వీడియో తీశాను.
బాగుందను నాకు.
షార్ట్ వీడియో కూడా ఒకటైతే అప్లోడ్ చేస్తానండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఇలానే అన్నం తింటారా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరం అన్నం తినేసాక మళ్ళొకసారి మళ్ళొక కోటింగ్ మా అత్తమ్మలు అయితే ఇద్దరు చేపలన్నీ తీసి ఊడ్చేసి ఆడికిడికి చేపలు వేసి మంచి మెత్త మెత్తటి రగ్గులు అయితే వేశారు. కింద పడుకుంటున్నాం కదా.
పిల్లలు పెద్దలు అందరం కలిసి ఒకే దగ్గర అయితే పడుకున్నాము. రాత్రి 12 గంటల వరకు అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ అన్ని విషయాలు మాట్లాడుకుంటూ చిన్నప్పటి విషయాలు అన్నీ గుర్తు చేసుకుంటూ అయితే పడుకున్నామండి. చాలా రోజులకు మంచి నిద్ర పట్టింది. కొన్ని సంవత్సరాలు అవుతుంది ఈడ పడుకోక. అయితే ఎప్పుడొచ్చినా ఇంట్లో పడుకుంటాం కదా. ఇలా ఎండాకాలంలో అందరి మధ్యలో ఇక్కడ చేపలు వేసుకొని పడుకోవడం అయితే చాలా సంవత్సరాలు అవుతుంది. మీకు కనుక ఇలాంటి మూమెంట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా రిలేషను, మా అత్తమ్మలు, మా మామయ్యలు ఎలా ఉన్నారనేది కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి. ఓకేనా? నా వీడియోస్ మీకు నచ్చినట్టుంటే కంపల్సరీ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ నైట్ 12 అయింది పడుకునేసరికి. 12 గంటల దాకా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఓకేనా? బాయ్ మరి.